Welcome to Azad News. Banswada party కార్యాలయంలో ఈ రోజు కామారెడ్డి ఎమ్మెల్యే కేవీఆర్ ప్రెస్ మీట్ నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం తాగునీరు, సాగునీరు మీద దృష్టి పెట్టి కాళేశ్వరం ప్రాజెక్టు బాగు చేయాలన్నారు.
గృహజ్యోతి పథకానికి రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు కావాలని కొర్రీలు పెడుతోందని, ఆరు గ్యారంటీల అమలు ఆపసోపాలు పడుతోందని అన్నారు. బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎండాల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ప్యాడీ పర్చేస్ కుంభకోణంలో వసి అని ఒక వ్యక్తిని అరెస్టు చేశారని, ఇంకా చాలామంది ఉన్నారని, విచారణ వేగవంతం చేసి కుంభకోణంలో బాధ్యులైన వారిని అరెస్టు చేయాలని అన్నారు. తిమ్మాపూర్ వెంకటేశ్వర ఆలయంలో అక్రమంగా జీవో తీసుకుని వచ్చి ధర్మకర్తలుగా ఉన్న వారిని తొలగించాలని ఎండోమెంట్ అధికారులకు ఫిర్యాదు చేశామని అన్నారు.
మరి లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు దుబారా చేసినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, మరి తొంభై ఏడు వేల కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు చేసి తొంభై ఎనిమిది వేల ఎకరాలకు కూడా నీరు నీరివ్వనటువంటి పాపం ఏదైతే ఉందో,
రాజకీయం వేరు పరిపాలన వేరు అనుకునే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రిగా మూడవసారి ఎన్నిక కాబోతున్నటువంటి ప్రధానమంత్రి గారి ఆలోచన విధానం మనము చూస్తే అభివృద్ధి ఏ దిశగా ఉందో అర్థమవుతుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పాత బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం చేసిన దానికన్నా కొత్తగా వచ్చి ఎన్నికైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా తప్పులు చేస్తుందే తప్ప సరిదిద్దే ప్రయత్నంలో లేదు. ఆరు గ్యారంటీల అమల్లో ఇచ్చామని చెప్తున్న వాటిని సక్రమంగా పూర్తిగా ప్రజలు అడిగిందా ఇవ్వకుండా దానికి మళ్ళీ రేషన్ కార్డు లింక్ పెడుతూ కండిషన్ సప్లై అని పెడుతున్నారు. అప్పుడేమో కండిషన్లు లేవు ఓట్లప్పుడు.
గంటలకు తెలంగాణ రాష్ట్ర సమితి భవనం నుంచి చలో మేడిగడ్డ అన్నాను. నేను ఈ తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో చేసినటువంటి పాపం ఏదైతే ఉందో, ఈ మేడిగడ్డ పేరు మీద మరి లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు దుబారా చేసినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, మరి తొంభై ఏడు వేల కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు చేసి తొంభై ఎనిమిది వేల ఎకరాలకు కూడా నీరు నీరివ్వనటువంటి పాపం ఏదైతే ఉందో, ఆ పాపానికి పరిహారం కోసం వాళ్ళు మేడిగడ్డకు కార్ల ద్వారా ప్రయాణం చేయొద్దు, ముక్కు నేలకు రాసుకుంటా మేడిగడ్డకు పోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.